So hi.
Hi అండి.
So love marriage present ఉన్న జనరేషన్ లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా?
నాకు తెలిసి అరేంజ్ మ్యారేజ్ బెటర్.
ఎందుకని?
ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి, ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఫ్యామిలీస్ చెప్పుకోవచ్చు, వాళ్ళు సొల్యూషన్ చెప్తారు కాబట్టి arrange marriage better. Love marriage కూడా తక్కువ కాదని కాదు, కాకపోతే కన్విన్స్ చేసి చేసుకుంటే ఓకే, అటు వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ ఒప్పుకొని చేసుకుంటే ఓకే. మన ఇష్టానికి మనం పోయి పెళ్లి చేసుకుంటే ఏమైనా సమస్యలు వచ్చినా కూడా పేరెంట్స్ పట్టు పట్టించుకోరు, అది ఇబ్బంది అవుతుంది.
అంటే లవ్ మ్యారేజ్ లో కూడా చాలా మంది సక్సెస్ఫుల్ గా లైఫ్ లీడ్ చేస్తున్నారు కదా.
ఉంటది.
ఉంటారు.
కాకపోతే అది దానికి అండర్‌స్టాండింగ్ బట్టి ఉంటుంది. ఒకళ్ళని ఒకళ్ళని అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే, అంతే కదా. లవ్ మ్యారేజ్ లో కూడా చాలా వరకు బెనిఫిట్స్ కూడా ఉన్నాయి అంటున్నారు.
ఏమున్నాయి బెనిఫిట్స్?
బెనిఫిట్స్ అయితే ఏముండవు మ్యాక్స్.
కట్నం ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు.
అలా అనేముండదు. ఆళ్ళు కూడా ఉంటది. వాళ్ళకి కూడా ఉంటది. కట్నం తీసుకోవాలి అది ఇది అని. అందులో కూడా కట్నం తీసుకొని చేసుకునే వాళ్ళు ఉన్నారు లవ్ మ్యారేజ్‌లో కూడా.
సో ఏం చెప్తారు లవ్ మ్యారేజ్ చేసుకునే వారికి?
లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకా? లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి అంటే లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటే ఒకళ్ళని ఒకళ్ళని అండర్‌స్టాండింగ్ చేసుకుంటూ, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటూ ఉంటే అది బావుంటది లైఫ్. లేదు కాదు అంటే కష్టం లైఫ్ లాంగ్ ఉండడం.
ఈ మధ్య కాలంలో చాలా మంది లవ్ లో ఫెయిల్ అయిపోయి సూసైడ్స్ వరకు వెళ్తున్నారు కదా.
ఈవెన్ అందులో నేను
సో అవునా, ఏమైంది ఏమైంది ఏంటి స్టోరీ?
అంటే ఆ అబ్బాయిది బర్త్డే ఆగస్ట్ టెన్ కి, తను అదే రోజు మ్యారేజ్ చేసుకుందామని అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేరే క్యాస్ట్, మేము వాళ్ళకంటే కొంచెం తక్కువ క్యాస్ట్, అందుకనేసి అక్కడ డిఫరెన్స్ చూపించారు. ఆ అమ్మాయి మనకంటే తక్కువ క్యాస్ట్, మనకు డబ్బున్న అమ్మాయి కావాలి అనేసి అదొక పెద్ద ఇష్యూ అయిపోయింది.
ఓకే
అందుకనేసి లవ్ మ్యారేజ్ కూడా నా మాక్సిమం వేస్ట్.
ఓకే అంటే క్యాస్ట్ తక్కువ అని చెప్పి నో చెప్పారు.
ఆ క్యాస్ట్ పరంగా కూడా అట్లా కూడా ఉం- ఉంటున్నారు. ఉమ్.
ఓకే, మరి అట్లా చేస్తే మీకు బాధ అనిపించలేదా?
అనిపించింది, ఏం చేస్తాం.
డిప్రెషన్ కోసేసుకోవాలనిపించిందా చెయ్యి?
లేదు, అట్లాంటివి ఏం లేవు. వీడు పోతే ఇంకొకడు, నా వెంట్రుక పోయింది అనుకొని సైలెంట్ గా ఉన్నా అంతే అంతే.
ఉమ్. అంతేనా? సో అయితే చాలా మంది ఇప్పుడు సూసైడ్ వరకు వెళ్తున్నారు కదా, సో అలా సూసైడ్ డెసిషన్ తీసుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
సూసైడ్ అస్సలు చేసుకోవద్దు. వీళ్ళు లేకపోతే వీడు అమ్మ మొగుడు ఇంకొకడు అనుకొని చూపించాలి, లైఫ్ గెలిపి చూపించాలి అంతే తప్ప సూసైడ్ అవి ఏం చేసుకోవద్దు అంతే.
చెప్పండి.
Okay, thank you thank you.
Thank you.